రాజులు రెండవ రాజులు 6వ అధ్యాయము 8వ వచనం నుంచి కొన్ని వచనాలు చదువుకుంటా వద్దాము. రెండవ రాజులు 6వ అధ్యాయము 8వ వచనం నుంచి చదువుకుంటా వద్దాము. సిరియా రాజు ఇశ్రాయేలుతో యుద్ధము చేయవలనని కోరి తన సేవకులతో ఆలోచన చేసి ఫలాని స్థలమందు మన దండుపేట ఉంచుదమని చెప్పెను. అయితే ఆ దైవజనుడు ఇశ్రాయేలు రాజునకు వర్తమానం పంపి, ఫలాని స్థలమునకు నీవు పోవద్దు, అచ్చటికి సిరియన్లు వచ్చి దిగి ఉన్నారని తెలియజేసెను గనుక ఇశ్రాయేలు రాజు దైవజనుడు తనకు తెలిపి హెచ్చరిక చేసిన స్థలమునకు పంపి సంగతి తెలుసుకొని తన వారిని రక్షించుకొనెను. ఇలాగు మాటిమాటికి జరుగుతూ వచ్చినందున సిరియా రాజు కల్లోలపడి తన సేవకులను పిలిచి, మనలో ఇశ్రాయేలు రాజు పక్షం వహించిన వారెవరైనది మాకు తెలియచెప్పరాదా అని వారిని అడగగా, అతని సేవకుల్లో ఒకడు, రాజవైన నా ఏలినవాడా, ఇశ్రాయేలు రాజు పక్షమున ఎవరునూ లేరు, కానీ ఇశ్రాయేలులో నున్న ప్రవక్తయగు ఎలీషా మీ అంతఃపురం మందు మీరు అనుకొనిన మాటలు ఇశ్రాయేలు రాజునకు తెలియచేయుననెను. అందుకు రాజు, మేము మనుషులను పంపి అతని తెప్పించినట్లు నీవు వెళ్ళి అతడుండు చోటు చూచి రమ్ము అని సెలవీయగా, అతడు దోతానులో ఉన్నాడని వర్తమానం వచ్చెను. ఇక్కడ ఈ యొక్క అధ్యాయంలో ముందు మామూలుగా ఏలియా తర్వాత ఎలీషా మీదకి ఆత్మ వచ్చినటువంటిదిగా ఉంది. దేవుని ఆత్మతో ఎలీషా నింపబడినటువంటి వాడుగా ఉంటున్నాడు. ముందు కూడా ఎలీషా ద్వారా దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తా వచ్చాడు. ఎంత ఆత్మతో నింపబడినటువంటి వాడుగా ఎలీషా ఉంటా వచ్చాడు. తను రాజులకు చెప్పవలసినటువంటి చెప్పే విషయంలో కూడా ఎంతో అవి కఠినమైనటువంటి మాటలు అయినప్పటికీ కూడా తను చెప్పి ధైర్యంగా వారిని ఎదుర్కొన్నటువంటి వాడుగా, ఇంకా అనేకమైనటువంటి విధంగా వారిని హెచ్చరించి సరైనటువంటి దిద్దుబాటు చేసే విధంగా చెప్పినటువంటి వాడుగా, ఇంకా వేరే వాళ్ళు ఎలా దానికి సొల్యూషన్ అడిగినప్పుడు తన దగ్గర ఉండేటువంటి పని వాళ్ళు కానీ అన్నిటి విషయంలో కూడా ఎలీషా దేవుని ఆత్మతో నింపబడి ఉన్న కారణాన్ని బట్టి తను అన్నీ కూడా ఎంతో చక్కగా చేస్తా వచ్చాడు. దేవుని పట్ల తనకున్న భయము, దాన్ని బట్టి దేవుని చేత ఎంతో గొప్పగా ఎలీషా వాడబడతా వచ్చాడు. ఇక్కడ మొదటి 6వ అధ్యాయం మొదటి వచనాల్లో కూడా, మొదటి 7 వచనాల్లో కూడా ఆ యొక్క గొడ్డలి నీళ్ళపైన పడిపోతా వచ్చినప్పుడు, నీళ్ళలో పడిపోతా వచ్చినప్పుడు కూడా తను ప్రార్థన చేసి ఎలీషా చెప్పినప్పుడు అది వాటర్ పైకి వచ్చి తేలుతా వస్తుంది. సో అట్లా అలా చిన్న చిన్నవే కాదు కానీ అలా చాలా విషయాలు తను చేస్తా వచ్చాడు. ఎందుకంటే తను దేవుని ఆత్మతో ఎల్లప్పుడూ నింపబడి, అంతేకాకుండా దేవుని బలంగా తను వాడబడతా వచ్చాడు. ఇవన్నీ కూడా ఎలీషా చేస్తా వచ్చాడు. అలాంటిది ఇక్కడ ఒకటి, సిరియా రాజు ఇస్రాయల్ సైన్యం మీదకి వచ్చినప్పుడు రావాలని తను ప్లాన్ చేస్తా వచ్చినప్పుడు ఏమైందంటే, ఆ యొక్క విషయము ఈ యొక్క ఇశ్రాయేలు రాజుకు ఎలీషా తెలియచేస్తా వచ్చాడు. అప్పుడు సిరియా రాజుకు అసలు అర్థం కాలేదు. మన దండుపేటని ఇక్కడ ఉంచుదామని మనము ఇలా నిశ్చయించినప్పుడు ఎవరు చెప్తా వస్తున్నారు ఈ యొక్క ఇస్రాయేల్ రాజుకు, వారు తప్పించుకుంటా వస్తున్నారు, ఎలా ఎవరు చెప్తా వస్తున్నారు అని తను కనుక్కుంటా వచ్చినప్పుడు మన సేవ ఎవరన్నా తెలియకుండా రహస్యంగా ఇక్కడి నుంచి ఆ యొక్క సమాచారం తీసుకెళ్తా వస్తున్నారా అని తను అడిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు సేవకులు ఏం చెప్తున్నారంటే, ఈ యొక్క ఎలీషా గురించి ఒక దైవజనుడు ఉన్నాడు, ఆ యొక్క దైవజనుడు ఇవి మీ మన అంతఃపురంలో ఉన్నటువంటి మాటలను విని అక్కడ చెప్తా వస్తున్నాడు అని చెప్తా వస్తాడు. అప్పుడు ఇక్కడ నెక్స్ట్ వచనం మనం చదువుకుంటా వద్దాము. అప్పుడు ఏమైందంటే 14వ ఇక్కడ 13వ వచనం, అందుకు రాజు మేము మనుషులను పంపి అతని తెప్పించినట్లు నీవు వెళ్ళి అతడుండు చోటు చూచి రమ్ము అని సెలవీయగా అతడు దోతానులో ఉన్నాడని వర్తమానం వచ్చెను. దోతాను ముందు కూడా ఒక చోట రాయబడతా వచ్చింది. ఎక్కడంటే యోసేపు అన్నలు యోసేపును అక్కడ గుంతలో పడవేసి జరిగినటువంటి ఆ యొక్క సందర్భం అంతా ఇక్కడ దోతానులో జరుగుతూ వస్తుంది. యోసేపు అన్నల్ని అక్కడ కనుక్కుంటాడు యోసేపు తను ప్రయాణమై ఆహారానికి వేయడానికి వెళ్ళినప్పుడు. సో అదే దోతాను గురించే ఇక్కడ ఉంది. అక్కడే ఆ దోతానులోనే జరిగినటువంటి సందర్భం ఇది. ఆ యొక్క దోతానులో ఎలీషా ఉంటా వస్తాడు అని చెప్పినప్పుడు వారు వెళ్ళి అక్కడ దైవజన 14వ వచనం, కాబట్టి రాజు అచ్చటికి గుర్రములను రథములను గొప్ప సైన్యమును పంపెను. వారు రాత్రివేళ వచ్చి నలుదిశలను పట్టణమును చుట్టుకొనగా, అక్కడ ఉన్నటువంటి వారంతా వాళ్ళు రాజు సేవకులు అందరూ కూడా ఏం చేస్తా వచ్చినారంటే మొత్తం చుట్టూ అంతా వచ్చేసి ఆక్రమించుకుని, అంటే మొత్తం వచ్చేసి చుట్టుపక్కల పట్టణం అంతా కూడా వచ్చి సైన్యానంతా అక్కడ రథములు సైన్యాన్ని అంతటిని కూడా ఉంచుతా వచ్చినారు. అప్పుడు పెందలకడ ఆ యొక్క సేవకుడు రాజు ఎలీషా దగ్గర ఉన్నటువంటి సేవకుడు లేచి భయపడతా వస్తాడు. ఆ యొక్క వచనం చూద్దాం, 15వ వచనము. దైవజనుడైన అతని పనివాడు పెందలగడ లేచి బయటకు వచ్చినప్పుడు గుర్రములను రథములను గల సైన్యము పట్టణమును చుట్టుకొని ఉండుట కనబడెను. అంతటా అతని పనివాడు, అయ్యో నా ఏలినవాడా, మనం ఏమి చేద్దామని ఆ దైవజనితో అనగా, అతడు భయపడవద్దు,మన పక్షమున నున్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి, యెహోవా వీడు చూచున్నట్లు దయచేసి వీని కండ్లను తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా, యెహోవా ఆ పనివాని కండ్లను తెరవచేసెను గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను.
ఇక్కడ ఎలీషా దగ్గర ఉన్న పనివానికి అక్కడ దేవుడు చేసేటువంటి గొప్ప కార్యము, అక్కడ దేవుడు ఉంచినటువంటి ఆ యొక్క సైన్యము కానీ తనకు కనిపించలేదు. కానీ ఎలీషా ఎంతో క్లియర్ గా చూడగలుగుతున్నాడు. ఇక్కడ తను పంపించినప్పుడు ఆ యొక్క గుర్రములు రథములు అన్నిటికంటే ముందుగా దాని వెనకాల దేవుని యొక్క మహా సైన్యము నిలబడి ఉన్నది ఆ సేవకునికి కనిపించలేదు. కానీ ఎలీషా ప్రార్థన చేస్తా, ఎలీషా ఇక్కడ ఏం చెప్తా వస్తున్నాడంటే అక్కడ ఉన్నటువంటి సేవకుడికి 16వ వచనంలో, అతడు భయపడవద్దు,మన పక్షమున నున్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి. మనం కూడా అనేక సందర్భాల్లో ఈ మనకు వచ్చే పరిస్థితులు కానీ, లేకుంటే మనం వెళ్ళేటువంటి విధమైనటువంటి సమస్యలు కానీ, వీటన్నిటిలో చాలాసార్లు ఏం చేస్తామంటే మనం దేవుణ్ణి నమ్ముకొని విశ్వాసంలో ఎదుగుతా ఇంకా ఉంటా వస్తాం. కానీ చాలాసార్లు ఏమవుతుందంటే మనలో శరీరతత్వం పనిచేస్తుంది. అంటే వచ్చే పరిస్థితులను బట్టి మనం ఎదుర్కొనేటువంటి అనేకమైన వాటిని బట్టి ఏమవుతుందంటే మనము దేవుడు చేసేటువంటి కార్యము లేకుంటే దేవుని హస్తాన్ని చాలాసార్లు మనం చూడలేకుండా ఉంటాము. దేవుని కార్యం చూడకుండా ఈ యొక్క సేవకుడు ఏ విధంగా అయితే ఆ యొక్క నేత్రాలు, తన యొక్క నేత్రాలు దేవుని కార్యాన్ని చూడకుండా, దేవుడు చేసేటువంటి గొప్ప సైన్యాన్ని చూడకుండా ఆ యొక్క శరీర స్వభావం బట్టి బయట ఉన్నటువంటి సమస్యలు ఆ యొక్క దాన్ని చూసి, వారి సైన్యాన్ని చూసి, ఆ యొక్క లోక సైన్యం చూసి, లేకుంటే ఆ యొక్క శత్రువుని చూసి తను భయపడతా వస్తున్నాడు. మనం కూడా చాలాసార్లు ఇలానే భయపడతా వస్తాం అనే పరిస్థితులను బట్టి. దేవుడి హస్తం అందులో ఉంది, దేవుడు దానికంటే అధికుడు, మన పక్షంగా ఉండేటువంటి దేవుడు మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే కూడా గొప్పవాడు అనేటువంటి విషయాన్ని చాలాసార్లు మనము మర్చిపోతా వస్తాం. మర్చిపోయి ఏం చేస్తామంటే ఆ పరిస్థితులు వచ్చినప్పుడు భయపడి శత్రువుకు విజయవంతుగా ఉంటాం. కాబట్టి ఇక్కడ చెప్పినట్లు మన పక్షంగా ఉన్నటువంటి దేవుడు ఎప్పుడు కూడా మనతో నిలిచి ఉంటాడు. మనల్ని వాడిపైన ఏమాత్రం కూడా విజయం అందించేటువంటి దేవుడు కాదు. కానీ ఎప్పుడు మనం అది చూడగలుగుతాము అంటే మన యొక్క నేత్రాలు తెరవబడినప్పుడు. అంటే మనలో మనం ఒకవేళ శరీరం యొక్క స్వభావం బట్టి ఎక్కువ శరీర ఇచ్చలు లేకుంటే శరీర యొక్క ఆ యొక్క స్వభావంతో ఎక్కువ నింపబడినప్పుడు ఆత్మీయమైనటువంటి విధంగా మనము ఎదిగేటువంటి స్థితిలో కాకుండా శరీరతత్వం మనలో ఎక్కువగా పనిచేస్తా వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనలో ఉన్నటువంటి ఆత్మీయ నేత్రాలు కూడా మూయబడి ఉంటాయి. అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు మన పట్ల నిర్ణయించినటువంటి కార్యము, దేవుడు చేయబోయేటువంటి ఆ గొప్ప కార్యాన్ని మనం చూడలేనటువంటి వారంగా, భయపడేటువంటి వారంగా, భయభ్రాంతుల ఆ యొక్క పరిస్థితుల్లో కృంగిపోయేటువంటి వారంగా, నిరాశ చెందేటువంటి వారిగా ఉంటాము. కానీ మనం ఎప్పుడైతే ఆత్మీయ నేత్రాలు చూసినప్పుడు ఎప్పుడు చూడగలుగుతాము? మనం నిజంగా దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు, ఆయన్ను ఆనుకొని జీవించినప్పుడు, ఆ యొక్క శరీరతత్వము లేకుండా, ఆ యొక్క శరీరేచ్ఛలు మనలో లేకుండా, వాటిపైన మన మనస్సు, శరీర క్రియలపైన మన మనస్సు లేకుండా ఉన్నప్పుడు మాత్రమే మనము ఈ యొక్క ఎలీషా ఏ విధంగా అయితే చూడగలుగుతా వచ్చినాడో, దేవుని యొక్క ప్రణాళికను, దేవుని యొక్క కార్యాన్ని చూస్తా వచ్చాడో, ఆ విధంగా మనం కూడా చూడగలము. లేదంటే మనం కూడా అది చూడలేం, కానీ ఆ యొక్క పైన ఉన్నటువంటి ఆ యొక్క శత్రువులను మాత్రమే చూడగలము. దాన్ని చూసి మనం కూడా భయపడి ఆ యొక్క విశ్వాసంలో కూడా మనము దిగజారేటువంటి పరిస్థితులు వస్తాయి. మనం ఎప్పుడైతే దేవునికి ఆనుకొని ఎక్కువ ఆత్మీయమైనటువంటి విషయాలపైన మన దృష్టి మనసు ఉంచినప్పుడు మనం కూడా ఆ యొక్క ఎలీషా చూడగలిగినటువంటి గొప్ప సైన్యము, శత్రువులకు పైగా ఆయన ఉంచినటువంటి ప్రణాళిక, వారిని జయం పొందేటువంటి వారిపైన జయం అనుగ్రహించేటువంటి దేవుడి యొక్క ఉద్దేశాలు గమనించగలిగినట్లు మనం కూడా చూడగలము. అటువంటి విధంగా మనము దేవునికి ఆనుకొని జీవించేటువంటి వారుగా మనము ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. అంతేకాకుండా నెక్స్ట్ వచనం మనం చదువుకుంటా వద్దాము. 18వ వచనము, 17వ వచనం. యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీని కండ్లను తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా పనివాని కండ్లను తెరవజేసెను గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండి చూచెను. ఎంత గొప్ప కార్యం చూడండి ఇక్కడ. అగ్ని రథాలు, అగ్ని గుర్రములు అన్నీ కూడా వాటి చుట్టూ ఉన్నాయంట. అవి వాళ్ళకు కూడా తెలియదు, సిరియన్లకు. మనం ఇవన్నీ వీటి చేత ఆక్యుపై అయిపోయాము అని వాళ్ళకు తెలియదు. కానీ ఎలీషా గమనించగల గొప్ప కార్యం. ఎన్నోసార్లు మనం ఆత్మతో నింపబడిన తర్వాత మనం కూడా మన యొక్క మనోనేత్రాలు తెరవబడిన తర్వాత మనం సంఘంగా చేరి వచ్చినప్పుడు సంఘంలో అనేక మంది అంటే ఇంకా తెరవబడినటువంటి స్థితిలో గుడ్డితనంలో ఉండేటువంటి వారు ఉంటారు. అలాంటి వారి కోసం ఈ యొక్క ఎలీషా ఏ విధంగా అయితే తెరవమని ప్రార్థన చేస్తా వచ్చాడో ఆ యొక్క పనివాడి కొరకు మనం కూడా ఆ విధంగా వారి యొక్క నేత్రాలు తెరవబడాలి అని ప్రార్థన చేసేటువంటి వారుగా ఉండాలి. మన నేత్రాలే తెరవబడకపోతే మనం ఇతరుల కోసం ప్రార్థించలేము. ఆ విధంగా మనం ఒక్కసారి ఈ యొక్క ఆత్మతో నింపబడి మన యొక్క నేత్రాలు తెరవబడిన తర్వాత మనలో మనం ఆత్మీయంగా ఎదుగుతూ వచ్చినప్పుడు ఇతరుల్లో కూడా ఇలాంటి కార్యము, ఆ యొక్క గ్రుడ్డితనం ఇతరుల్లో దేవుణ్ణి తొలగించమని అడగాలి. అటువంటి విధంగా ఎలీషా చేసినట్లు మనం కూడా వారి యొక్క మనోనేత్రాలు తెరవమని ప్రార్థన చేసేటువంటి వారుగా ఉండాలి. ఎప్పుడు ఇలా విధంగా జరుగుతుందంటే ఆ ఎలీషా ఆత్మతో ఎల్లప్పుడూ కూడా నింపబడి ఉండేటువంటి వాడు. ఇది ఎలీషా వల్ల జరిగింది కాదు, కానీ దేవుడి ఆత్మ యొక్క ప్రభావం ఇది. దేవుడు ఎంతగానో ఎలీషాను వాడుకున్నాడు. దేవుని ఆత్మ తనలో ఉండడం కారణాన్ని బట్టే ఇంత గొప్ప కార్యం తను జరిగిస్తా వచ్చాడు. వాక్యంలో చాలా మంది ఉన్నారు. దావీదు కూడా సింహాన్ని చంపుతా వచ్చాడు. అది ఒకవేళ తను నిజంగా ఆత్మతో నింపబడి లేకపోయింటే, దేవునికి తను ఆనుకుని జీవించలేకపోయింటే తను అటువంటి గొప్ప కార్యం చేసేవాడు కాదు. అంతేకాకుండా సంసోను కూడా తను చివరిలో మొట్టమొదట తను అనేకమైన కార్యాలు చేసినప్పటికీ, దేవుడు తన నాజీరుగా చేసి అన్ని చేసినప్పటికీ కూడా తను తప్పిపోతా వచ్చినప్పుడు చివరిలో తను ఆ విధంగా ప్రార్థన చేసినప్పుడు మరలా ఆయన యొక్క ఆత్మ రావడానికి కారణం బట్టి మొదట్లో తను చేసినటువంటి గొప్ప కార్యం చంపబడినట్టు సంఖ్య కంటే చివరిలో ఆ యొక్క సంఖ్య ఎక్కువగా ఉందని అక్కడ రాయబడతా వచ్చింది. ఇవన్నీ కూడా మనం ఎప్పుడు కూడా ఆత్మపూర్ణులై ఉండాలి. ఇది కూడా ఆత్మపూర్ణులై ఉండడు అని రాయబడి ఉంటది. పౌలు రాస్తా వస్తాడు ఎఫెసీలకు, అది కూడా మనం చదువుకుందాము. ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 18వ వచనము. మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారం కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. మనం ఒకసారి దేవుని ఎరిగిన తర్వాత మనం జీవించేటువంటి జీవితము ద్వారానే మనం ప్రాచీన పురుషుణ్ణి వదిలిపెట్టి ఒకసారి నూతన పురుషుడు మన యొక్క జీవితంలో నూతనంగా మనము ఆ విధంగా ప్రారంభించిన తర్వాత ఆ యొక్క శరీర తత్వము లేకుంటే శరీర స్వభావము మనలో వచ్చేటువంటి ఆ యొక్క శరీర వాటిపైన మనం ఎక్కువగా మనసు ఉంచినప్పుడు ఏమవుతుందంటే మన ఆనలో ఉన్నటువంటి దేవుడు ఉంచినటువంటి ఆత్మ కృషించిపోతా వస్తుంది. అలాంటప్పుడు మనము ఆత్మపూర్ణులై ఉండలేము. కానీ శరీరంతోనే మళ్ళా మళ్ళా ప్రాచీన స్వభావానికి మనం ఆ విధంగా చోటిచ్చినప్పుడు అదే మనలో పనిచేసేటువంటిదిగా ఉంటది. అలాంటప్పుడు మనం ఇటువంటి గొప్ప కార్యాలు మనం చేయలేనటువంటి పరిస్థితిలో ఉంటాం. ఏదైనా పరిస్థితి వచ్చినప్పుడు మనం కృంగిపోవడమో, నిరాశ పడిపోవడమో, లేకుంటే దేవుని పైన ఆధారపడకుండా దానిలో సైతానికి లొంగిపోయేటువంటి వారంగా, అపవాదికి చోటు ఇచ్చేటువంటి వారిగా ఉంటాం. కాబట్టి అలా ఉండకుండా ఉండాలి అంటే మనం ఎల్లప్పుడూ కూడా ఆత్మపూర్ణులై ఉండులాగున మనం ప్రార్థించేటువంటి వారుగా ఉండాలి. ఇతరుల కొరకు ప్రార్థించాలి. ఆ విధంగా మనం కూడా ఎల్లప్పుడూ ఆత్మపూర్ణులై ఉండులాగున మనం సిద్ధపడేటువంటి వారిగా ఉండాలి. మనలో ఉన్నటువంటి ప్రాచీన స్వభావము మరలా మరలా మనల్ని ఆ విధంగా వెనక్కి నెట్టివేసేటువంటి విధంగా మనం దానికి చోటు ఇవ్వకూడదు. ఆ స్వభావం ఒకసారి మనం సిలువ వేయబడిన తర్వాత ఒకవేళ మరలా మనం శరీరతత్వాన్ని బట్టి పడిపోతా వచ్చినప్పుడు ఏం చేయాలంటే దేవుని దగ్గర ఒప్పుకొని దాన్ని మనం విడిచిపెట్టేటువంటి వారిగా ఉండాలి. దానిలో కొనసాగి మరలా మరలా దాని కుక్క తన వాంతికి రుచి చూసినట్లు మనం మరలా దాన్ని రుచి చూసేటువంటి వారిగా ఉండకూడదు. కానీ దాన్ని వదిలిపెట్టి మనం నూతనంగా దేవునితో నడిచినప్పుడు మనం కూడా ఎప్పుడు కూడా ఆత్మతో నింపబడేటువంటి వారిగా ఉంటాము. అలాంటి ఆత్మతో నింపబడినటువంటి వారి ద్వారా దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు జరిగిస్తా వస్తాడు. వాక్యంలో కూడా అనేక మందిని వాడుకుంటా వచ్చాడు. దావీదు ఒకవేళ ఆత్మతో నింపబడి ఉండకపోతే తను ఆ విధంగా సింహాన్ని చంపేవాడు కాదు. అది కేవలం లేకుంటే గొల్యాతును కూడా తను చంపేటువంటి వాడు కాదు. ఎందుకంటే ఇవన్నీ కూడా దేవుని ఆత్మ ద్వారా వారు చేసినటువంటి కార్యాలు. ఆ ఆత్మ ఎంతో గొప్పగా వారి ద్వారా పనిచేస్తా వచ్చింది కాబట్టి అంత గొప్పగా దావీదు వాడబడతా వచ్చాడు. ఎంత గొప్ప కార్యాలు తన యొక్క జీవితంలో తను జరిగిస్తా వచ్చాడు. ఎప్పుడు కూడా ఆత్మతో నింపబడతా వచ్చాడు. కానీ ఎప్పుడైతే పాపం చేస్తా వచ్చినప్పుడు ఏమైంది? ఆ యొక్క కార్యము, ఆ యొక్క ఆత్మను తను దుఃఖిస్తా వచ్చినప్పుడు తను ఓడిపోతా వచ్చాడు. ఆ యొక్క యుద్ధాల్లో కానీ లేకుంటే అనేకమైనటువంటివి తను అన్ని కూడా కోల్పోతా వచ్చాడు. అది కూడా మనం మొన్న చూస్తా వచ్చాము ఆదివారము. దావీదు సమస్తమును సంపాదించుకొనెను అని ఎప్పుడు జరిగింది? మరలా తను దేవుని దగ్గరకు వచ్చి ఒప్పుకొని ఆ విధంగా రికన్సైల్ అయినప్పుడు మాత్రమే సమస్తము తను సంపాదించుకుంటా వచ్చాడు. మనం కూడా ఆ విధంగా ఎల్లప్పుడూ దేవునికి ఆనుకొని దేవుని పైన ఆధారపడతా వచ్చినప్పుడు ఏమవుతుందంటే, మనము ఆత్మతో నింపబడి మన యొక్క జీవితాల్లో వచ్చేటువంటి పరిస్థితి ఏదైనా కూడా మనం నమ్మకంగా అన్ని పరిస్థితుల్లో దేవుని కోసం నిలబడగలము. అంతేకాకుండా ఇతరుల కోసం కూడా మనం ప్రార్థించగలము. ఆ విధంగా మన యొక్క జీవితాల్లో దేవునికి మహిమ కలిగేటువంటిదిగా ఉంటుంది. ఈ యొక్క ఎలీషా ఏ విధంగా అయితే దాని ద్వారా తన సేవకుని కళ్ళు తెరవని ప్రార్థన చేస్తా వచ్చినప్పుడు ఆ యొక్క గొప్ప కార్యం, దేవుడు చేయబోయేటువంటి గొప్ప కార్యము ఆ యొక్క సేవకుడు కూడా చూస్తా వచ్చాడు. అది చూసి తను కూడా ఎంతో ఆశ్చర్యానికి లోనైనటువంటి వాడిగా ఉంటాడు. నిజంగా అది చిన్న విషయం కాదు. మనం ఒకవేళ మన జీవితంలో ఇలాంటి పరిస్థితి ఏదైనా వస్తే మనం ఏం చేస్తామంటే ఫస్ట్ కృంగిపోతాం మొట్టమొదట కదా. చాలా సార్లు శత్రువునే ఎక్కువగా చూస్తా వస్తాము. మనకు మన పక్షాన ఉండే దేవుని, దేవుడి కార్యాన్ని, దేవుడి ప్రణాళికను కంటే కూడా ఇది పరిస్థితి వచ్చింది అని ఫస్ట్ కృంగిపోతాం. కానీ దేవుడు మనకు చెప్పేది ఏంటంటే మనం అలాంటి కృంగిపోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ దేవుడు మన పక్షంగా ఉన్నాడు కాబట్టి దానిపైన విజయం మనకు అనుగ్రహిస్తా వస్తాడు. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా ఆత్మ పూర్ణులై ఉండులాగున దేవుడు మనకు సహాయం చేయును గాక. దేవుడి వాక్యం.